జర్నలిస్టులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని నెల్లూరు ఏపీడబ్ల్యూజే నాయకులు డిమాండ్ చేశారు. పులివెందుల నియోజకవర్గం వేముల మండలంలో నీటి సంఘాల ఎన్నికల సందర్భంగా కవరేజ్కి వెళ్లిన సాక్షి TV correspondent Srinivasulu, cameraman Ramu, సాక్షి దినపత్రిక రిపోర్టర్ రాజారెడ్డిలపై మూక ఉమ్మడిగా దాడి చేసి గాయపరచడం దుర్మార్గమని నెల్లూరు ఏపీడబ్ల్యూజే నాయకులు తెలిపారు. శుక్రవారం ఈ సంఘటనకు నిరసనగా గాంధీ బొమ్మ వద్ద జరిగిన కొవ్వొత్తుల ర్యాలీలో వారు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో మీడియాపై దాడి చేయడం ఫ్యాషన్గా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ కక్షలు రాజకీయంగా చూసుకోవాలి కానీ జర్నలిస్టులపై దాడి చేయడం హేయమైన చర్యని తెలిపారు. దాడి చేసిన వారిని హత్యాయత్నం కింద కేసులను రిజిస్ట్రేషన్ చేయాలని వారు డిమాండ్ చేశారు. జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలన్నారు. ప్రభుత్వాలు మారినా జర్నలిస్టులపై దాడులు కొనసాగుతూనే ఉన్నాయని తెలిపారు. ఇది పద్ధతి కాదని అన్నారు. జర్నలిస్టులపై దాడి ప్రజాస్వామ్యమని దాడికి గుర్తించాలన్నారు. ప్రపంచంలోనే ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తుంది జర్నలిజం అని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ సంఘటనపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఐజేయు ఆధ్వర్యంలో ఉద్యమాన్ని కొనసాగిస్తున్నామన్నారు. కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి Jayaprakash, print and electronic media జిల్లా అధ్యక్షులు వి వెంకటేశ్వర్లు, టి రమేష్ బాబు, ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి మస్తాన్ రెడ్డి, సామ్నా జిల్లా కార్యదర్శి జి హనుకు తదితరులు పాల్గొన్నారు.